రెండు వేల ఇరవై నాలుగులో సినిమాల పరంగా మెగా ఫ్యామిలీ వెనకబడింది. వినడానికి ఇది కాస్త ఇబ్బందిగా అనిపించినా ఇదే వాస్తవం. ఎన్ని ప్రయత్నాలు చేసినా మెగా హీరోలు ఈ ఏడాది సాలిడ్ సక్సెస్ అందుకోలేకపోయారు. ఈ లోటు తీర్చాలంటే చిరు, పవన్, చరణ్ ఎవరో ఒకరు రంగంలోకి దిగాలి. కాకుంటే వీరిలో ముందుగా అబ్బాయి రామ్ చరణ్ గేమ్ చేంజ్ చేయడానికి వస్తున్నాడు. జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదల కానుంది గేమ్ చేంజర్ సినిమా. ఇప్పటికే ప్రమోషన్స్ జోరుగా కొనసాగుతున్నాయి. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే వేడుకకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు టాక్. అయితే ఈ వేడుకకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారనే వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న ప్రత్యేక బంధం అందరికీ తెలిసిందే. ఇప్పుడు బాబాయ్ అబ్బాయి కలిసి ఒకే వేదికపై కనిపించబోతున్నారనే వార్త మెగా అభిమానుల్లో ఆనందాన్ని పెంచుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయ బాధ్యతలతో బిజీగా ఉన్న నేపథ్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన హాజరు కావడం ప్రత్యేక ఆకర్షణగా ఖచ్చితంగా మారుతుంది. ఈ ఈవెంట్ జనవరి మొదటి వారంలో గ్రాండ్గా జరగనుందని సమాచారం. చిరంజీవి బిజీ షెడ్యూల్ కారణంగా ప్రీ రిలీజ్ కార్యక్రమానికి హాజరు కాలేకపోతున్నారట. ఇక వేడుకలో గేమ్ చేంజర్ గురించి పవన్ మాట్లాడితే సినిమా పట్ల జనాల్లో ఉత్సాహం మరింత పెరిగే అవకాశం ఉంది. శంకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో ఇప్పుడిప్పుడే కాస్త సౌండ్ పెంచుకుంటోంది. నిజానికి శంకర్ ఫామ్లో ఉండి ఉంటే లెక్క మరోలా ఉండేది. ఇండియన్ టూ దెబ్బతో ఆ లెక్క కాస్త మారింది. ఇప్పుడు గేమ్ చేంజర్కి చరణ్ ఇమేజ్ మాత్రమే రక్ష. త్రిబుల్ ఆర్ తర్వాత చరణ్ మూవీ రిలీజ్ కావడం ఇదే తొలిసారి. సోలోగా వెళ్తే అక్కడ ఎలా రిసీవ్ చేసుకుంటారో అనే అంచనా వేయడం కష్టం. కానీ సౌత్ మార్కెట్లో చరణ్కి మంచి పట్టుంది అన్నది స్పష్టం. ఈ క్రేజ్కి పవన్ మానియా తోడైతే ఓపెనింగ్ సద్దిరిపోతాయి. ఎలాగో పండగ డేట్ కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల కోట్లు దాటే ఛాన్స్ ఉంది. ఎందుకే పవన్ కూడా చరణ్ కోసం ఈ ఫంక్షన్కి రావడం పక్కాగా కనిపిస్తోంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే మెగా ఫ్యాన్స్కి పండగనే చెప్పుకోవాలి. మరి గేమ్ చేంజర్ ఈవెంట్కి పవన్ గెస్ట్గా వస్తాడా? వస్తే అది సినిమాకి ఏ విధంగా ప్లస్ అవుతుంది అనే దానిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.